Instagram కనిపెట్టినందుకు జుకర్బర్గ్ thanks చెప్పుకోవాలి. మనిషిని అలా పట్టే ఉంచేస్తుంది. సార్, నిజం చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్ని కనిపెట్టింది జుకర్బర్గ్ కాదు, అది Kevin Systrom and Mike Krieger. Zuckerberg కంపెనీని కొనుక్కున్నాడంతే. నీకన్నీ తెలుసే. మరి నువ్వు పీసీ ఎందుకు ట్రై చేయకూడదు? లేకపోతే ఇక్కడ మంచి స్టాఫ్ని మిస్ అయిపోతావు. కూర్చో. Thank you sir. Tea తాగావా? తీసుకున్నాను సార్. ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా? పర్లేదు సార్, అందరూ బాగానే ఉన్నారు. సచిన్. సార్, ఈ ఇన్స్టాగ్రామ్లో ఉండే అమ్మాయిలంతా కూడా చూస్తుంటే ఫోటోలు వీడియోలు చిన్న చిన్న బట్టలు వేసుకుంటున్నారు. నా భార్య నన్ను వదిలేసింది. అర్థం కాలేదా? కాలేదు. నేను ఇంక ఇన్స్టాగ్రామ్ చచ్చినా ఓపెన్ చేయను. ఇది స్విచ్ ఆఫ్ చేసేయి. ఇది పెద్ద విషయమేం కాదు, దీన్ని అన్ఇన్స్టాల్ ఈజీగా చేయొచ్చు. అన్ఇన్స్టాల్ చేస్తే కనబడదు. అయ్యో, మళ్ళీ రాదా? అవును. అయినా ఇందులో ఎప్పుడు ఇలాంటి ఫోటోలు అండ్ వీడియోలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే అవే మీరు చూస్తున్నారు. అన్ఇన్స్టాల్ చేసేయి. చేసేసాను సార్. అరే అరే, ఇది మళ్ళీ ఎలా ఇన్స్టాల్ చేయాలో చెప్తావు కదా.